హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి minapasunnundalu barfi. మన ట్రెడిషనల్ వంటల్లో ఒకటి బెల్లం సున్నుండలు. రుచి అయితే అమోఘంగా ఉంటాయి. కాకపోతే వాటిల్లో కాస్త నెయ్యి ఎక్కువ పడుతుంది. ఇంకా కొంతమంది నెయ్యి అంతగా ఇష్టపడని వాళ్ళు ఉంటారు. అలాగే నెయ్యి తక్కువ వేసుకొని చేసుకుంటే బాగు అనుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ minapasunnundalu barfi. బెల్లంతో తక్కువ నెయ్యితోటి నేను ఎలా చేస్తానో ఈ minapasunnundalu barfi చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని నేను ఇక్కడ రెండు కప్పులు మినపగుండ్లు తీసుకున్నాను. ఇవి గ్రాముల్లో వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటాయి. మీరు ఏ కప్పుతోటైనా తీసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గెరెట్ తోటి తిప్పుకుంటూ వేయించుకోవాలి, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా. ఇదిగోండి చూడండి, మనకి ఇక్కడ మంచి గోల్డ్ కలర్లోకి మారుతున్నాయి కదా. ఇలా గోల్డ్ కలర్లోకి రాగానే ఇంకా స్టవ్ ఆపేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆరబెట్టేసుకుందాము. మినపగుండ్లు మాత్రం మంచిగా వేగేలాగా చూసుకోండి. వేగితేనే బాగుంటాయి సున్నుండలైనా బర్ఫీ అయినా. ఈ బర్ఫీలోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. అవి వేయించుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇందులోకి నేను జీడిపప్పులు, పిస్తా పప్పు మాత్రమే వేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక గుప్పెడు వరకు జీడిపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు పిస్తా పప్పు సన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసి ఈ నెయ్యిలో వేసి వేయించుకోవాలి. అయితే ఇవి మరీ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోకండి, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అనుకునే వరకు వేయించుకుంటే చాలు. ఈ డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవే కాకుండా మీరు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు లాంటివి వేసుకోవాలన్నా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించి వేసుకోండి. ఇంక ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇంక ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు పైకల్లా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం కూడా గ్రాముల్లో వచ్చేసి రెండు వందల గ్రాములు బెల్లము. మనం ఏ కప్పుతో అయితే బెల్లం వేసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వాటర్ కూడా వేసేసుకోండి. ఈ బెల్లం కరిగించుకునే ముందే ఇంక ఇలా మనం ఈ బర్ఫీ అచ్చు పోసుకోవటానికి ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదా ఇలా గాజు గిన్నె కానీ దీని అంతటికి నెయ్యి అప్లై చేసి ముందే పెట్టేసుకోండి. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఈ గిన్నెలో అడుగును వేసేసి అంతా సమానంగా ఇలా సర్దేసుకోండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా. ఇంక ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. మనం వేయించి ఉంచుకున్నాం కదా మినపగుండ్లు, ఆ మినపగుండ్లు కూడా చల్లారిపోయాయి. ఇంక ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పౌడర్లే కన్నా కూడా కొంచెం లైట్గా బరగ్గా ఉంటే మనకి తినేటప్పుడు నోట్లో చుట్టుకుపోయినట్టు లేకుండా ఉంటుంది బర్ఫీ అయినా సరే. ఇలాగే పట్టేసుకోండి మిగతావన్నీ కూడా.
ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం బెల్లం వేసి వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నె స్టవ్ మీద పెట్టేసి ఈ బెల్లం అంతా కూడా కరిగే వరకు కరిగించుకోవాలి. ఒక్కొక్కసారి మనకు బెల్లంలో నలకలు అలాగే ఇసుక లాంటివి తగులుతూ ఉంటుంది కదా, ఇలా కరగ్గానే ఇంక మనం ఏ కడాయిలో అయితే పాకం పట్టుకోదలుచుకున్నామో ఆ కడాయిలోకి ఇలా బెల్లాన్ని వడకట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది మనకి పాకం వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను మీకు నెయ్యి చూపిస్తున్నాను చూడండి. మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో ఆ కప్పుతోటి అరకప్పు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది. ఇది గ్రాముల్లో వచ్చేసి ఒక యాభై నుంచి అరవై గ్రాముల వరకు ఉంటుంది. ఒక ప్లేట్ తీసుకొని మనం పాకం చూసుకోవటానికి అందులో కొంచెం వాటర్ కూడా వేసి రెడీగా పెట్టేసుకోండి. ఇంక మనకి ఇక్కడ పాకం చిక్కబడుతుంది అని అర్థమైనప్పుడు మనం పాకం చూసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ చూడండి మనకి ఇంకా పాకం రాలేదు. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒక్క నిమిషం ఉడికిన తర్వాత మళ్ళీ వేసి చూసుకోవాలి. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకు పాకం వచ్చేసింది. ఇది మనకు అనుకనుగ్గా ఉండాలి పాకం అనేది. మనం ఇలా చేతితో తీసుకుంటే చేతికి రావాలన్నమాట ముద్దలాగా. అలా వస్తే సరిపోతుంది మనకు కరెక్ట్ పాకం వచ్చినట్టు. ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని మనం మినపసున్ని పట్టి ఉంచుకున్నాం కదా, ఆ మినపసున్ని వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం నెయ్యి కూడా రెడీగా ఉంచుకున్నాం కదా, నెయ్యి కూడా వేసేసుకోవాలి. ముందే పాకంలో వేసి తర్వాత మినపసున్ని అయినా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెంగా మినపసున్ని వేసుకుంటూ అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. నేను పాకం మీకు చూపించాను కదా, అలా పాకం వస్తే మనకు బర్ఫీ అనేది మెత్తగా ఉంటుంది. మీకు ఇంకా గట్టిగా కావాలి ముక్క అనుకుంటే కనుక మీరు ఇంకా కొంచెం పాకం రానివ్వచ్చు. అంటే ఉండలాగా అయితే మనకి గట్టిగా ఉంటుందన్నమాట. డ్రై అయిపోయే అవకాశం కూడా ఉంటుంది అలా ఉంటే. మినపసున్ని నెయ్యి అంతా కూడా పాకంలో బాగా కలిసిపోయే వరకు ఇలా గెరెట్తో కలిపేసుకోవాలి. ఇంకా మనకి ఇలా చూస్తుంటే ఇప్పుడు మీకు పల్చగా కనిపిస్తుంది కదా, ఆరిపోతుంది చక్కగా మనకి బర్ఫీ ముక్కలు కూడా వస్తాయి. ఇంక ఇప్పుడు దీన్ని మనం రెడీగా పెట్టుకున్నాం కదా గాజు బౌలు, ఇంకా దానిలో వేసేసుకుందాము. ఇదిగోండి చూడండి ఇప్పుడు ఎంత పల్చగా ఉందో, మనకి పూర్తిగా చల్లారిపోయేసరికి చక్కగా ముక్కల్లాగా వచ్చేస్తాయి. ఈ మినపసున్ని మిశ్రమం అంతా కూడా చక్కగా శుభ్రంగా తుడిచి ఇంకా గిన్నెలో వేసేసుకొని కొంచెం సమానంగా కొంచెం ఏదైనా ఒక స్పూనుకు నెయ్యి లాంటిది అప్లై చేసుకొని ఇలా సర్దేసేయండి. నీట్గా ఉంటుంది మనకి ఆరిపోయిన తర్వాత. ఇంక ఇప్పుడు ఇది పూర్తిగా ఒక రెండు మూడు గంటల పాటు అలా వదిలేసేయండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత దీన్ని తీద్దాము. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకు పూర్తిగా చల్లారిపోయింది. ఒకసారి ఇలా చేత్తో తట్టి చూడండి, ఏమీ అంటుకోవట్లేదు అనుకుంటే మనకు రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి గిన్నె ఇలా బోర్లిచ్చేసి ఒక్కసారి చేత్తో ఇలా తట్టేయండి, చక్కగా దాని అంతట అదే పడిపోతుంది. చూడండి మనం అడుగును వేసిన డ్రై ఫ్రూట్స్ తోటి బర్ఫీ అయితే ఎంత బాగుందో కదా చూడటానికి. ఇంకా మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. అయితే మీకు ఇక్కడ చిన్న మాట ఒకటి చెప్పాలి. మనం బర్ఫీ ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఒక రోజు వరకు కూడా ఇంకా ఏదైనా బాక్సులో కానీ డబ్బాలో పెట్టుకున్నప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే దాంట్లో ఒకదాని మీద ఒకటి కాకుండా విడివిడిగా పెట్టుకోండి. ఒక రోజు ఆగిన తర్వాత అయితే మనకి చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇంకా అదే రోజు కనుక ఒకదాని మీద ఒకటి పెట్టామంటే వాటికి ఒకదానికొకటి అంటుకుపోయినట్టు ఉంటాయి అన్నమాట.
నేను అలాగే ఒకదాని మీద ఒకటి పెట్టి బాక్స్లో పెట్టేశాను. నాకు అలాగే అంటుకుపోయాయి అన్నమాట. మళ్ళీ జాగ్రత్తగా తీసి విడిగా ప్లేట్లో పెట్టి ఆ తర్వాత మళ్ళీ బాక్స్లో ఒకదాని మీద ఒకటి పెట్టాను. ఒక రోజు ఆగిన తర్వాత అప్పుడు అస్సలు అంటుకుపోలేదు. మనకి చక్కగా ఇది బిగుసుకుపోయి ఇంకా అంటుకుపోదన్నమాట. ఇంకా నాకు జరిగింది కాబట్టి మీకు అలా జరగకూడదని చెప్తున్నాను. చూడండి, మినపసున్ని బర్ఫీ ముక్క అయితే ఎంత బాగుందో చూడటానికి. అయితే నేను ఇంతంత ముక్కలు కట్ చేశాను కదా, ఇంత ముక్కను మనం తినలేము, ఎగుటేసినట్టు ఉంటుందన్నమాట. అందుకే నేను మళ్ళీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇదిగోండి, ఇక్కడ మీకు తుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా చక్కగా మెత్తగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి నెయ్యి తక్కువతోటి బెల్లంతో మినపసున్ని బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. మీరు మంచిగా నెయ్యి ఇష్టంగా తినేవాళ్ళైతే మినపసున్నుండల్లో మంచిగా నెయ్యి వేసి చేసుకోండి, ఈ శ్రమ అంతా లేకుండా. మీరు నెయ్యి తక్కువ తినాలి, అలాగే తక్కువ వాడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ మినపసున్ని బర్ఫీ అయితే ట్రై చేయండి. మరి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఒక్క ముక్క తినేసరికి సరిపోయింది, ఎగుటుగా అనిపించింది. మళ్ళీ అన్నీ తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.